హాయ్ అండి, చూడండి ఈరోజు నేను కాకరకాయలు ఫ్రై చేస్తున్నాను. ముక్కలు సన్నగా తరుక్కున్నాను, చాలా పచ్చి ముక్కలు. ఈ నూనెలో వేయించిన తర్వాత ఇలా అయింది. ఇలా ద్వారగా మనం కాకరకాయ ముక్కలు వేయించుకోవాలి. సరిపడినంత నూనె తీసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను తాలింపు పెడుతున్నాను. తాలింపులోకి వచ్చేసి మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిపప్పు వేస్తున్నాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా ఏగాలన్నమాట. ఎర్రగా దోరగా ఏగాలి. దోరగా ఏగుతూ ఉన్నాయి చూడండి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర అనమాట. కొంచెం జీలకర్రను కూడా మనం దీంట్లో తాలింపులో వేసుకోవాలన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకే నేను జీలకర్ర కూడా వేస్తున్నాను. చూడండి, తాలింపు ఎగుతుందన్నమాట. మెల్లిగా మెల్లిగా ఎగుతుంది చూడండి. ఇలా దోరగా వేగిన తర్వాత చూసుకోవాలి, మాడకూడదు. చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. మాడితే టేస్టే పోయిద్ది. ఈ ఒక పప్పులు వచ్చేసి తాలింపులు ఎర్రగా అయిపోతున్నాయి అనమాట, దోరగా వచ్చేసినాయి అనమాట. అది చూడండి, లో మంటలో వేపుకోవాలన్నమాట. హై మంట పెట్టకూడదండి, లో మంటలో వేపుకోండి ఇలాగా. ఇదిగోండి, లో మంటలో వేసి దోరగా వేగిపోయినాయి అనమాట ముక్కలు, అదే గింజలు, తాలింపు గింజలు వేగుతున్నాయి. ఇదిగోండి, దోరగా వచ్చేసినాయి అనమాట. వీటిలో నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు ఈ దీంట్లో చూడండి, ఎల్లుల్లి, అలాగే ప్లెయిన్ కారం, ఉప్పు, జీలకర్ర, పసుపు అన్నీ కలిపి నేను మిక్సీ వేసాను అనమాట. ఈ కారాన్ని దీంట్లో నేను తాలింపులో వేస్తున్నాను. చూడండి, ఈ యొక్క తాలింపు చేసుకున్నాను కదా, దీంట్లో వేస్తున్నాను. చాలా స్పైసీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇలా మనం దీన్ని ఎక్కువగా ఏగకూడదు అనమాట. ఎక్కువగా ఏమైతే ఏగిందనుకోండి, కారం అనేది మాడిపోయి టేస్ట్ అనేది పోయిద్దండి. ఇలా దోరగా వేగిన తర్వాత దీంట్లో మనం ఏం చేయాలి, వేయించుకొని పక్కన పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు మొత్తం కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నప్పుడు కారం చూడండి, ఇలా మనం కలుపుకోవాలన్నమాట. కారం అన్ని ముక్కలకు పట్టిద్ది. కొద్దిసేపు, ఎంత రెండే రెండు నిమిషాలు ఈ కారం ముక్కలకు పట్టిన దాకా ఉంచేసి దీన్ని మనం దింపుకోవాలి. స్టవ్ కూడా ఆపేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, మంచి స్మెల్ వస్తుందన్నమాట.
మంచి స్మెల్. ఇలాగా మంచి స్మెల్ వస్తుంది. దీన్ని 2 నిమిషాలు ఆగిన తర్వాత దీన్ని మనం ఆపుకోవాలన్నమాట. ఆపుకొని వేసుకొని తినండి వేడి వేడి అన్నంలో, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.